శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. ఈరోజు ఈ 1వ వార్డు బల్లవరం బుడాయిపల్లె ఇక్కడికి విచ్చేసిన అంటే మా పోరెడ్డి సుజాత ఫౌండేషన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసిన మా ప్రియతమ నాయకుడు మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి మా యొక్క ఫ్యామిలీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అలాగే వేదికపై ఉన్న మన మహిళా పట్టణ మహిళా అధ్యక్షురాలు కోనేటి సునంద గారికి, అలాగే జేసీఎస్ ఇన్ఛార్జి మా కాకర్ల నాగశేషారెడ్డి గారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ భీంపల్లి లక్ష్మీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా బంధువులకు, అలాగే మా స్నేహితులకు, మా యొక్క నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈ 1వ వార్డు అక్కగారికి, అవ్వగారికి, అక్కగారికి, ప్రతి ఒక్కరికి, ఒకరేమి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ పోరెడ్డి సుజాత ఫౌండేషన్ అనేది మా సుజాత, మా భార్య, కరెక్ట్గా ఇప్పటికి 3 సంవత్సరాలు అయిపోయింది ఆమె కాలం చేసి. ఆమె పేరుతో పోరెడ్డి సుజాత ఫౌండేషన్ అని పెట్టినాము. ఈ ఫౌండేషన్ ద్వారా మేము ఎంతో కొంత సహాయపడాలా ఆమెకు గుర్తుగా. ఎందుకంటే ఆమెను నేను మర్చిపోకూడదు. ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే ఏదో ఒక ఫౌండేషన్ ఉండాలి. ఆ ఫౌండేషన్ ఇది లేకపోతే కార్యక్రమాలు ఏం కూడా చేయలేను, ఆమె గుర్తు తెచ్చుకోలేను. ఆ ఉద్దేశంతోనే నేను పోరెడ్డి సుజాత ఫౌండేషన్ అని పెట్టడం జరిగింది. యాక్చువల్గా ఒక మాట చెప్పాలంటే, నాకు మొన్ననే 60 సంవత్సరాలు పడింది. మేము కలిసి బాగా ఉండేటప్పుడు చాలా పెద్దగా గ్రాండ్గా షష్ఠి పూర్తి చేసుకోవాలనుకున్నాం.
అందరినీ బంధువులు పిలిచి అట్లా ఎంతో కలగన్నాం, ఎన్నిసార్లు అనుకున్నాము. ఎందుకంటే ఎప్పుడో మేము పెళ్లి చేసుకుని దగ్గర 38 సంవత్సరాలు అయింది. అవన్నీ కూడా అప్పట్లో ఆ యొక్క టెక్నికల్ వీడియోస్ కానీ అవన్నీ కూడా ఎక్కడో మిస్ అయిపోయినాయి. మనకంటూ ఏదైనా గుర్తుగా లేదే అని చెప్పి ఎన్నిసార్లు మేము అనుకుంటా జోక్ వేసుకుంటా ఉన్నాం. అట్లాంటప్పుడు నేను అంటూ ఉన్నాను, షష్ఠి పూర్తి చేసుకుందాం బ్రహ్మాండంగా అందరి మధ్య. ఆ రోజు పెళ్ళికి కొన్ని వేల మంది వచ్చినారు. మాకు 85లో మాకు మ్యారేజ్ అయింది. ఆ రోజు నేను శేషు ఒకటే స్టేజ్ మీద పెళ్లి చేసుకున్నాం. ఆ రోజు దగ్గర దగ్గర 7,000 మందికి మేము అన్నం పెట్టడం జరిగింది. అంటే భోజనం అంటే మాకు అది రావడం జరిగింది. అప్పట్లోనే పెద్ద గొప్పగా అదే అనుకునేవాళ్ళం అని జోకేస్తూ ఉంటే నేను, మనకు అప్పుడు అంత బ్రహ్మాండం జరిగింది, గుర్తు లేదు, నీకు గుర్తు లేదు, నాకు గుర్తు లేదు, ఏదో ఒకటి జరిగిపోయింది. ఆ రోజు షష్టి పూర్తి మన ఫ్రెండ్స్ మధ్య, మన బంధువుల మధ్య చాలా గొప్పగా మినిమం 10,000 మందితో మన పెళ్ళి షష్టి పూర్తి చేసుకుందాం అని చెప్పి నేను చెప్పినాను. దాన్ని చాలా సంతోషపడి ఎప్పుడు అనుకునేవాళ్ళం. ఆమె హైదరాబాద్లో చేస్తా అంటే లేదు, నేను ప్రొద్దుటూరులో చేస్తానని. ఎందుకంటే ప్రొద్దుటూరులో అయితే అంత బంధువులు, అక్కగారు, చాలామంది అంత స్నేహితులు అంతా ఉంటారు, ఇక్కడ చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను, అట్లా చేసుకుంటాను. సరే, దైవం ఒకటి అనుకుంటే ఇంకో విధంగా తెలుస్తుంది అనేది అది సృష్టికి, దాన్ని మనమేం ఆపలేము. ఇట్లా జరుగుతుందని మేము అనుకోలే. సరే, జరిగినది జరిగిపోయింది. ఏదేమైనా సరే ఆమె పేరుతో ఒక ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేసి నా శక్తి కొద్దీ చిన్న చిన్న ఏదైనా సంబంధించిన ఎవరన్నా వచ్చినా విద్యకు కానీ వైద్య కానీ ఇచ్చేది కూడా ఇస్తా వస్తూ ఉన్నాను. అట్లా నిదానంగా పెంచుకుంటా పెంచుకుంటా పోయి మంచి కార్యక్రమం చేస్తామనేది నా పూర్తి సంకల్పం. మేము ఇప్పటివరకు 3 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే మన హిందువులుగా ఇట్లా సంక్రాంతి పండుగ కానీ ఉగాది పండుగ కానీ అనేది ఇదే మొదటిసారి. గతంలో క్రిస్మస్ సందర్భంగా ఎస్సీలకు వేయడం జరిగింది. అలాగే రంజాన్ తోఫా ముస్లిమ్స్ ఇవ్వడం జరిగింది 3 సంవత్సరాల నుంచి. అంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పోతా ఉన్నారు. ఈరోజు ప్రత్యేకించి ఈ సంక్రాంతి శుభ సందర్భంగా యాక్చువల్గా అయితే మార్చి 20 తేదీన ఆమె పుట్టినరోజు. మార్చి 20 తేదీన చేసుకుందామనేసి మేము ఆలోచించాం ఈ కార్యక్రమం. అయితే మా ప్రీతం నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఆ రోజు అడ్డు తగులుతుంది. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తాయి, ఆయన లేనిది చేసుకోవడం అంత నాకేదో సంతోషకరంగా ఉండదు. ఆయన ఉండేటప్పుడే చేసుకుంటేనే, అంటే ఈ మీటింగ్కి వస్తేనే సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆలోచించి ముందుగానే ఈ కార్యక్రమం ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మీ అందరికీ నేను శారీస్ ఇస్తున్నానంటే అది చిన్న కానుక అంతే మీకు అందరికీ. కానీ మీరందరూ నా మీద అభిమానంతో, మా కుటుంబం మీద అభిమానంతో ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి వాళ్ళ పాదాలకు నమస్కారం చేస్తా ఉన్నా. ఎందుకంటే చీర అనేది పెద్ద గొప్ప సంగతి కాదు, కానీ పిలిచిన వ్యక్తి ఎవరు, ఆయన ఏం చేస్తున్నాడు అనేసి మీరందరూ అక్కగారు, అవ్వగారు, పెద్ద పెద్ద చెల్లిలి చెల్లి అందరూ కూడా ఇక్కడికి వచ్చినారని చెప్పేసి చాలా ఆనందంగా ఉంది. అందుకే ఈ కార్యక్రమం కూడా నేను చేయడం జరిగింది. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇంకా తర్వాత కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా నాకు ఆలోచన ఉంది. అంటే నిదానంగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోయి స్థిరంగా ఆమెకు విలువ ఉండేట్టుగా పక్కన మేము ఇక్కడ పక్కనే కళ్యాణ మండపం కట్టుకున్నాం త్వరలో. ఆమె పేరుతోనే నిర్ణయించాం, సుజాత కన్వెన్షన్. అంటే అది చేసినప్పుడు కూడా దానికి కూడా ఏదో ఒక రూపంలో ఒక మంచి పని చేసేదానికి కూడా దానికి కూడా ఆ రోజు ఆలోచిస్తాం లేని ఉండాలి. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం కూడా చెప్పాలంటే, నేను రామాపురంలో కొద్ది ల్యాండ్ కొన్నా, దాంతో 2 ఎకరాలు పక్కన తీసి పెట్టాం. ఎవరైనా సరే ఒక సంస్థ మా ముందుకు వచ్చి సంస్థ తరఫున వృద్ధాశ్రమం ఎవరైనా మెయింటైన్ చేసేట్టుగైతే వాళ్ళు కట్టి ఆ యొక్క 2 ఎకరాలు కూడా నేను వాళ్ళ పేరుతో వృద్ధాశ్రమం పేరుతో సుజాత అనాథాశ్రమం అని చెప్పి పెట్టాలని కూడా నిర్ణయించుకున్నాను. ఆ సంస్థ అంటే నేను తీసుకొని మెయింటైన్ చేయడం అనేది అది చాలా కష్టంతో కూడిన పని అన్న వృద్ధాశ్రమం. దానికి ఒక సంస్థ అనేది ఉండాలా.
చేసే ఓపిక ఉండాలా. కాబట్టి నేను అది అట్లే నిలబెట్టి ఉన్నా. చాలామంది నేను అడుగుతూ ఉంటా, ఎవరన్నా వచ్చి అది గిన్నె మెయింటైన్ చేసేదానికి ఆ 2 ఎకరాల స్థలం నేను రాయిస్తాను మా సుజాత ఫౌండేషన్ తరఫున అని చెప్పేసి కూడా చెప్తా ఉంటా. చాలా మందితో కూడా కలుస్తూ ఉన్నా. మరి అది ఎప్పుడు రూపకల్పన వస్తుందో ఆ దేవుడే మనకు ఆశీస్సులు ఇవ్వాలా. అట్లా ఏదో కార్యక్రమము మా శక్తి ఉన్నంత చేస్తా పోతున్నాం ఆమె జ్ఞాపకార్థంగా. ఆమెను ఎప్పుడు కూడా నేను పోయినా కూడా ఆమె శిరస్థంగా ఉండాలని చెప్పి నేను ఆలోచిస్తాను. నా పేరు అనుకోకూడదు, సుజాత పేరు అనుకోవాలి. శాశ్వతంగా ఎక్కడైనా సరే ఏ కార్యక్రమం అయినా సరే చేసినప్పుడు ఆమె పేరు ఉండాలా, పోరెడ్డి నరసింహారెడ్డి కాదు పోరెడ్డి సుజాత ఉండాలా అనేదే నా యొక్క ఆకాంక్ష. కాబట్టి అట్లా మేము కానీ మా ఫ్యామిలీ కానీ మా పిల్లలు కూడా, ఇద్దరు పిల్లలు కూడా, మా కోడళ్ళు అయితేనేమి వాళ్ళందరూ కూడా వాళ్ళ అత్తగారు మా కొడుకు వాళ్ళ అమ్మగారి తరఫున నేను చేసే కార్యక్రమం కూడా వాళ్ళు ఎంతో తోడ్పడుతూ ఉంటారు. డాడీ ఇంకా మంచిగా చేయి, ఇంకా మంచిగా చేయి అని కూడా కోరుతూ ఉంటారు మా ఫ్యామిలీ మెంబర్స్. కాబట్టి ఈ విధంగా చేస్తా పోతున్నాము. ఆ దేవుని యొక్క ఆశీస్సులు అలాగే మీ అందరి ఆశీస్సులు కూడా మా కుటుంబం వైపు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి శిరస్సు వంచి జై వెంకటేశ్వర స్వామి.